లైఫ్ ఇన్సూరెన్స్ ఇది మన జీవితంలో చాలా ముఖ్యమైన విషయం. ఎందుకనో అతి ముఖ్యమైన ఈ విషయానికి మనం అతి తక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. కారణం సరైన అవగాహన లేకపోవడం కావచ్చు, మనకేమి అవ్వదు అనే మొండి ధైర్యం కావచ్చు. కారణం ఏదైనా లైఫ్ ఇన్సూరెన్స్ అందించే ఇన్కమ్ ప్రొటెక్షన్కు సరైన ప్రాధాన్యత ఇవ్వడం లేదన్న మాత్రం నిజం. ఒక్క నిమిషం మనం ఎందుకు ప్రొటెక్షన్కి ఇంపార్టెంట్ ఇవ్వాలో ఆలోచిద్దాం. మనం ఉపయోగించే ప్రతి వస్తువుకు ఏదో విధమైనటువంటి ప్రొటెక్షన్ మనకి ఖచ్చితంగా ఏర్పాటు చేస్తూనే ఉన్నాం. మనం ఉపయోగించే ప్రతి వస్తువును ప్రొటెక్ట్ చేయడం మన బాధ్యతగా వహిస్తున్నాం. మనం నిత్యం వాడే మొబైల్ ఫోన్కు స్క్రీన్ గార్డ్ అని, పౌచ్ అని ఎలా ప్రొటెక్ట్ చేస్తున్నాం? కింద పడితే పగిలిపోతుందని ఎంతో జాగ్రత్తగా కాపాడుకుంటున్నాం. అంతెందుకు, మనం టీవీ రిమోట్ని ప్రొటెక్ట్ చేయడానికి ఒక కవర్ వాడుతున్నాం. మిగిలిపోయిన కూరల్ని ప్రొటెక్ట్ చేయడానికి ఫ్రిడ్జ్ వాడుతున్నాం. ఇలా మనం వాడే ప్రతి వస్తువును ప్రొటెక్ట్ చేయడం మన జీవితంలో ఒక భాగమైపోయింది.